ప్రొఫెసర్ కోదండరాం 5 కోట్లు 6 కోట్లు తిన్నాడు అని చెప్పి కోదండరామును బండ బూతులు తిట్టాడు, మామూలుగా తిట్టడం కాదు. మరి ప్రొఫెసర్ కోదండరామును అభిమానించే ఓటర్లంతా కాంగ్రెస్ అభ్యర్థి కనుక ఓటేస్తారా? అంటే ప్రొఫెసర్ కోదండరాం పట్ల కాంగ్రెస్ పార్టీ చూపే గౌరవం ఇదేనా? అంటే ప్రొఫెసర్ కోదండరాం అవినీతిపరుడు, ప్రొఫెసర్ కోదండరాం కోట్లు తిన్నాడు అన్న వ్యక్తిని మీరు అభ్యర్థిగా పెట్టి కాంగ్రెస్ పార్టీ ఏ సంకేతం పంపుతోంది? అంటే కోదండరాం అవినీతిపరుడు అన్న సంకేతం పంపుతోందా? ఒకవైపు ఏమో గవర్నర్ కోటాలో కోదండరాం రికమెండ్ చేస్తారు కాంగ్రెస్ పార్టీ, మరోవైపు ఏమో కోదండరాం కోట్లు తిన్నాడు, కోదండరాం అవినీతి పరుడు అని చెప్పిన వ్యక్తికేమో మీరు అభ్యర్థిగా పెడతారు. కాంగ్రెస్ పార్టీ ఏ సంకేతం పంపిస్తుంది? కోదండరాం గౌరవమా, ఇది కోదండరాంకి అవమానమా? మరి ఈ రకమైనది ఎవరినైనా మేము ప్రొఫెసర్ కోదండరాం కోట్లు తిన్నాడు, ఆ కోదండరాము గవర్నర్ కోటా కింద రికమెండ్ చేస్తున్నారు. రేపు గవర్నర్ పరిశీలించేటప్పుడు ఇన్ని 6 కోట్ల కోట్ల డబ్బులు తిన్నాడన్న అవినీతి ఆరోపణలు ఉన్నాయి కదా, మళ్ళీ అదే కాంగ్రెస్ ప్రభుత్వం రికమెండ్ చేస్తుంది, అదే కాంగ్రెస్ నాయకుడు ఆరోపించాడు. మరి మా కోదండరాం అభ్యర్థిత్వం ప్రమాదంలో పడదన్నా చెప్పండి. గవర్నర్ కోటాలో MLC కావాల్సిన వ్యక్తికి క్లీన్ రికార్డు ఉండాలా వద్దా? కాంగ్రెస్ ప్రభుత్వము కోదండరాం చాలా మంచివాడు, నీతిపరుడు అంటూ గవర్నర్ కోటాలో మీరు MLC రికమెండ్ చేసిండ్రు. కాంగ్రెస్ అభ్యర్థి కాంగ్రెస్ నాయకుడైన mallanna ఆయన ఆ కోట్లు తిన్నాడు అన్నారు. ఇది గవర్నర్ కనుక BJP BRS లు పంపిస్తే ఇది కోదండరాం నామినేషన్ ప్రమాదంలో పడుతుందా లేదా నాకు చెప్పండి. అవినీతి ఆరోపణలు తేలేదాకనైనా ఆ ఫైల్ ఆగుతుంది కదా. అంటే కోదండరాంకు అన్యాయం చేయడం కదా ఇది. ప్రొఫెసర్ కోదండరాం సంఘ నిజాయితీ మనకు తెలియదా? ఆయన తెలంగాణ జేఏసీ చైర్మన్గా కావాలంటే కేసీఆర్తో అడ్జస్ట్ అయి ఉంటే ఎప్పుడో మంత్రి అయ్యేటోడు కదా. ప్రొఫెసర్ కోదండరాం ఏ రకంగా క్యాంపెయిన్ చేస్తాడు? ఇప్పుడు చెప్పాలి కదా, మీకు చెప్పాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేపు జూన్ 2లో కూడా తెలంగాణ ఉత్సవాల సందర్భంగా జేఏసీ చైర్మన్గా కోదండరాంకి చాలా గౌరవం ఇస్తారు. మరి గవర్నర్ కోటాల నామినేట్ చేసినందుకు, ఆయన తిట్టిన ఆయనకు అభ్యర్థించినందుకు పోనీయండి, అప్పుడు ఏదో అన్నాడు, ఇప్పుడు నేను ఉపసంహరించుకుంటున్నా, దాని పొరపాటైంది, నా అభిప్రాయాలు అది కాదు, నేను కోదండరాం పైన అన్నాను. ఎక్కడైనా మాట్లాడాడు మళ్ళీ మీరు చూడండి, Revanthreddy పైన అన్నాను, ఇదంతా నా పొరపాటు, ఆ రోజు ఏదో తొందరలో అన్నాను. ఎందుకంటే ఏ మనిషి అయినా పొరపాటు అనొచ్చు, ప్రాయశ్చిత్తం కూడా చేసుకోవచ్చు, అభిప్రాయాలు కూడా మార్చుకోవచ్చు, తప్పలేదు. నా అభిప్రాయం మారింది, Revanthreddy కన్నా కేసీఆర్ బెటర్ కాదు, నేను అప్పుడు అనుకున్నాను, ఇప్పుడు కాదు అని చెప్పమనండి. కోదండరాం అవినీతి పడడం గతంలో అనుకున్నాను, ఇప్పుడు కాదు అని చెప్పమండి.